మరి రమాబాయి, అమ్మ రమాబాయి అంటేనే త్యాగానికి నిలువెత్తు రూపం అమ్మ రమాబాయి. ఓర్పుకి సహనానికి పెట్టింది పేరు రమాబాయి. రమాబాయి కనుక లేకపోతే ఈరోజు అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడానికి ఇంకా ఎంతో శ్రమించవలసి వచ్చి ఉండేదేమో. ఆమె తన అడుగు జాడల్లో నడుస్తూ ఆయనకు ప్రతి విషయంలో సహకరిస్తూ వెన్ను అంటే ఉండి ఆయనకు ఎన్నో రకాలుగా కూడా సహకరిస్తూ వచ్చింది. మరి ఆమె చిన్నతనం నుంచే ఎంతో ఓపిక మంత్రాలు. ఆ రోజుల్లో ఆనాటి సమాజంలో స్త్రీలు విద్యావంతులు కాదు. అయినప్పటికీ కూడా అంబేద్కర్ గారి జీవితంలో తన 15వ ఏటనే ప్రవేశించి ఆయన యొక్క ఆశయాలను తెలుసుకొని వాటికి అనుగుణంగా ఆయనను ప్రేరేపిస్తూ ముందుకు నడిపిస్తూ ఒక ఆదర్శమూర్తిగా నిలిచింది. అలాంటి గొప్ప అమ్మ రమాబాయి తన యొక్క సంతానం తాను పేదరికంలో మగ్గిపోతున్నప్పటికీ అంబేద్కర్ గారి ఆశయ సిద్ధి సాధించాలన్న ఉద్దేశంతో ఆయన విదేశాలకు వెళ్తే, విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత చదువులు చదవాలంటే ఆర్థికంగా వీళ్ళు పేదరికంలో మగ్గిపోతున్నారు. అయినప్పటికీ తాను ధైర్యాన్ని కోల్పోకుండా పిడకలు చేసి పిడకలను అమ్మి వాటితో వచ్చిన డబ్బులని, ఆ డబ్బులు ఇంట్లో ఖర్చులకి కొంత ఉపయోగించి మరికొంత డబ్బుని అంబేద్కర్ గారి చదువుకి ఉపయోగపడాలని ఆయనకు పంపించడం జరిగింది. అలా పంపించే క్రమంలో ఆమె ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వచ్చింది. తన యొక్క సంతానాన్ని కోల్పోవలసి వచ్చినా సరే ఏ మాత్రం ధైర్యం వీడక అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని ఆయనకు ఎటువంటి ఆటంకం కలిగించకుండా ఆయన యొక్క ఉన్నత లక్ష్యాన్ని సాధించే దిశగా ఆమె ముందడుగు వేపించింది. అలాంటి గొప్ప వనిత అమ్మ రమాబాయి. అసలు ఆ కాలంలో మహిళలు ముందుకు నడిచేవారే కాదు. అలాంటి సమయంలో కూడా ఆమె ఎంతో ధైర్యంగా ఓపిక వహిస్తూ తన కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఆమె ఎంత అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా ఆమె ఏమాత్రం కూడా జంకకుండా తన యొక్క ఆశయాన్ని సాధించే దిశగా ఆమె ఎంతో కృషి చేసింది. మరి ఈమె యొక్క త్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ గారు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తను అనుకున్నది సాధించి మన భారతీయులందరికీ కూడా రక్షణ కవచమై రాజ్యాంగాన్ని మనకు ప్రసాదించి మన యొక్క కలలను నెరవేర్చే దిశగా ఆయన ఎన్నో అవకాశాలను మనకు కల్పించారు. ఆ అవకాశాలను మనం సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు మనం వారికి ఎంతో రుణపడి ఉంటాము. అమ్మ రమాబాయి గనక లేకపోయి ఉంటే మనం ఈరోజు ఆనందంగా ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే ఆ కాలంలో వర్ణ వ్యవస్థ చాలా అంటే చాలా జటిలంగా ఉండేది. అంత జటిలమైన పరిస్థితులను దాటుకొని అంబేద్కర్ గారు వారి కుటుంబం ఎన్నో అవమానాలను ఎదుర్కొని ఈరోజు మనకు ఇన్ని సుఖాలను, సంతోషాలను ప్రసాదించారంటే వాళ్ళు ఎన్నో కష్టాలను ఓర్చుకొని మనకు అందివ్వడం జరిగింది. అలాంటి గొప్ప తల్లి తండ్రికి మనం ఎంతో రుణపడి ఉంటాము. అందుకని మనం ఏం చేయకపోయినప్పటికీ కూడా వారి యొక్క ఆశయాలను, అంటే సమాజంలో అందరూ కూడా సమానంగా బ్రతకాలనేసి, ఆర్థిక ఒడిదుడుకులు లేకుండా, కష్టాలు లేకుండా అందరూ కూడా సమాన స్థాయి హోదాని అనుభవించాలని వారు కోరుకున్నారు. వారి యొక్క కలల సాకారానికి మనము మనవంతు ప్రయత్నం చేయాలనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అమ్మ రమాబాయి జయంతికి నేను మాతకు నివాళులు అర్పిస్తున్నాను.